నమస్తే, నేను మీ Zakir Hussain. Telangana phone tapping case ఇష్యూలో తాజాగా రోజు రోజుకు కొత్త కొత్త ఇష్యూస్ అయితే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు అట్లానే ఏపీసీసీ చీఫ్ షర్మిల గారు కూడా ఇందులో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఇప్పుడు షర్మిల గారు ఫోన్ ట్యాపింగ్ కూడా అయినట్టు తెలుస్తుంది సార్. సో ఏంటి అసలుకి?
అంటే ఫోన్ ట్యాపింగ్ వివాదం చాలా ముదిరింది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తరువాత చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఎలా అంటే డిసెంబర్ 2023 డిసెంబర్ 3న 4న ప్రమాణ స్వీకారం రిజల్ట్స్ వచ్చాయి.
ఓకే.
7న ఎప్పుడో ప్రమాణ స్వీకారం చేశారు. 7 ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 12కే తెలిసిన విషయం ఏంటంటే మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ వస్తుందేమో అనుకుని చెప్పి ఆ టొయోటా ఏవో ల్యాండ్ క్రూజర్ వెహికల్స్ ఒక ఏడో ఎన్నో క్యాన్వాయ్కి వాడుకుందామని చెప్పి ముందే కొనేసి బుల్లెట్ ప్రూఫ్ చేపిద్దామని విజయవాడలో పెడితే ఆ విషయం అంటే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియకుండా పోయింది. తర్వాత ఆవిడెవరు ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఫిమేల్ ఉంది, ఆవిడ కూడా కేసీఆర్ గారితో పాటు ఉన్న ఆవిడ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వచ్చి కనీసం శుభాకాంక్షలు చెప్పలేదు, వచ్చి కలవలేదు. అదొక వివాదం అయింది. ఇట్లా రకరకాలుగా తర్వాత కాళేశ్వరం ఇష్యూ ఒకటి నడుస్తుంది. తర్వాత రేవంత్ రెడ్డి గారు అప్పటికి కాంగ్రెస్ నేతగా ఉన్నారు కాబట్టి ఈయన ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అని ఆయనకి ఇంటికి సమీపంలో ఒక 200 మీటర్ల డిస్టెన్స్లో ఏదో ఒక టవర్కి ఒక సెటప్ బాక్స్ ఎక్కడో జర్మనీ నుంచి ఎక్కడి నుంచో తెప్పించిన ఒక బాక్స్ లాంటివి తీసుకొచ్చి పెడితే అది మ్యాక్సిమం 200 మీటర్స్ పరిధిలో ఉన్న ఎవరు ఫోన్ కాల్స్ అయినా మాట్లాడేదైనా ఆ receiver the phone wave length ఉంటుంది కదా, ఆ వేవ్ లెంత్ ద్వారా ఆ కొన్ని మాటల్ని స్పష్టంగా రికార్డ్ అయి వినిపించేలాగా పెట్టుకున్నారు. ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నాయి, కాల్ డేటా తెప్పించుకోవడం ఇట్లా ఉంటాయి. And more over call data కూడా అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నా, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ అండర్లో ట్రాయ్ నిబంధన ప్రకారం నడుస్తూ ఉంటాయి ఈ మొబిలిటీ కానీ ఇంటర్నెట్ సర్వీసులు ఇవన్నీ కూడా. సో ఈ మొబిలిటీకి సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తి యొక్క complete call data incoming outgoing తీయాలంటే కనీసం ఇంతకుముందు ఒక ఐపీఎస్ ఆఫీస్ ఎస్పీ స్థాయి వ్యక్తి అధికారం ఉండేదంట, తర్వాత తీసేసి డీజీపీ స్థాయి లెటర్ ఇస్తేనే ఈ బిఎస్ఎన్ఎల్లో ఒక వింగ్ ఉంటుంది, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్కి సంబంధించిన ఒక సెక్యూరిటీ వింగ్. ఆ సెక్యూరిటీ వాళ్ళకి ఆ డీజీపీ స్థాయి లెటర్ ఇస్తే కానీ ఈ కాల్ డేటా అంత ఇవ్వరు, అంత సెక్యూర్గా ఉంటుంది. సో అలాంటిది వీళ్ళు కాల్ డేటా మరి గవర్నమెంట్ వాళ్ళు ఉన్నప్పుడు కాల్ డేటా తీసుకోవడానికి ఏముంది? గత ప్రభుత్వం కాల్ డేటా తీసుకుని ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారో అన్నీ చెక్ చేసి గెలవకుండా మళ్ళీ వాళ్ళ గవర్నమెంటే వచ్చేలా చేసుకోవడానికే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు, చేయించారు అనేది ఒక అభియోగం అయితే నడుస్తుంది ఇది కేసీఆర్ గారు గత ప్రభుత్వం మీద.
ఓకే.
దాంట్లో భాగంగానే కేటీఆర్ గారి మీద కూడా చాలా విమర్శలు వచ్చాయి. అంటే కొంతమంది హీరోయిన్ల ఫ్యామిలీ లైఫ్లు కూడా డిస్టర్బ్ అయ్యాయని, కొంతమంది హీరోయిన్ని చాలా ఏదో వాళ్ళ సొంత అవసరాలకి ఏదో చేశారని, ఇలాగ రకరకాలుగా అయితే అభియోగాలు ఉన్నాయి. సో దానికి సంబంధించి కొంతమంది డైరెక్ట్గా మాట్లాడారు కూడా ఓపెన్గా. కొంతమంది కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ గారు ప్రభుత్వం మీద, ఎస్పెషల్లీ కేటీఆర్ గారి మీద కొన్ని కొన్ని ప్రభుత్వాలు కాదు, సెలబ్రిటీల యొక్క లైఫ్లు డిస్టర్బ్ అవ్వడానికి కానీ, వాళ్ళ యొక్క లైఫ్లు ఇట్లాగా ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్, భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళు విడిపోవడానికి కారణం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అని కూడా కొన్ని అభియోగాలు అయితే ఉన్నాయి. దీని మీద రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు పరోక్షంగా. అయితే ఇదే అప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్యారలల్గా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయన్నది అందరికీ తెలిసిన విషయం. అంటే దానికి ప్రూఫ్స్ ఏం అవసరం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారికి తుంటి ఎముక ఆపరేషన్ అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పలకరించి హాస్పిటల్లో సుదీర్ఘంగా ఒక హాస్పిటల్లో ఇంటి దగ్గర ఒక 1 అవర్ పాటు మాట్లాడుకుని వెళ్ళారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన ఇక్కడ పిలిపించుకొని కేటీఆర్ గారు కేసీఆర్ గారు సన్మానం చేశారు, ఇంటికి పిలిపించుకున్నారు. చాలా జరిగాయండి. సో వీళ్ళిద్దరికి రిలేషన్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారుతో విభేదించి షర్మిల గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ను వదిలి ఇక్కడ తెలంగాణ వచ్చి కేసీఆర్ ప్రభుత్వం మీద యాంటీగా ఒక పార్టీ పెట్టి వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీని పెట్టి తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు, కాంగ్రెస్కి సపోర్ట్గా అయ్యారు. తర్వాత పిసిసి అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్కి అయ్యారు. సో అటువంటి ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా బిహేవ్ చేస్తున్నారు. ఆవిడ ఏకు మేకే కూర్చుంటుంది కాబట్టి ఎప్పుడైనా ఆవిడకి ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో ఆవిడ ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారేమో అని అనుమానాలు అయితే కొన్ని ఉన్నాయి.
ఇదంతా
గతంలో షర్మిల గారు కూడా ఈ అనుమానం వ్యక్తం చేశారు.
ఎస్. ఇప్పుడు గతంలో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నారు కదా సార్. ఆ తర్వాత ఇప్పుడు కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమైనా ఇలా చేయించారనుకోవచ్చా? ఎస్.
ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వ పరిపాలన రెండోసారి కొనసాగిన తర్వాత వీళ్ళకి ఏదో మూడోసారి రామను భయమో, లేదంటే అభద్రతా భావంతోనో, లేదంటే కాంగ్రెస్ పుంజుకుంటుందో, లేదా బీజేపీ పుంజుకుంటుందన్న ఆలోచనతోనో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, ఎవరెవరితో సఖ్యంగా ఉన్నాడు, ఎవరెవరితో సయోధ్య కుదుర్చుకుంటున్నాడు, మన దగ్గర బీఆర్ఎస్ ఉండే ఎమ్మెల్యేలు ఎవరైనా వాళ్ళతో మాట్లాడుతున్నారా, అటు ఎవరైనా వెళ్ళిపోతారా, ఇట్లాంటివన్నీ కూడా రకరకాలుగా తెలుసుకునేందుకు ఒక ప్లాన్ వేశారు. అది ఫోన్ ట్యాపింగ్ ఏమో అయ్యిండొచ్చు.
ఎస్.
సో దానికి సంబంధించిన ఒక ఎస్పీ కూడా విదేశాలకు పారిపోతే సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేస్తే కదా ఆయన వచ్చాడు.
ఎస్.
ఇప్పుడు ఆయన వచ్చి కూడా ఏం చెప్తాడు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటాడు ఆయన. బట్ నిన్న కూడా కేటీఆర్ గారు అదే ఫోన్ ట్యాప్ వ్యవహారం వెళ్ళారు. వెళ్తే ఒకే ప్రశ్న తిప్పి తిప్పి గుచ్చి గుచ్చి అడిగారు. నేనేం చిన్నపిల్లాడిని కాదు నేను చెప్పడానికి అన్నట్టు కూడా ఈయన మాట్లాడారు కేటీఆర్ గారు. బట్ వాళ్ళ దగ్గర ఏవో ఆధారాలు ఉన్నాయి. కొన్ని సాక్షిగా పెట్టడానికి ఒక జడ్పీ చైర్పర్సన్ని లేదా ఒక కాంగ్రెస్ నాయకుల్ని కూడా సాక్షిగా చేర్చారు. ఇప్పుడు షర్మిలా గారిని కూడా సాక్షిగా చేర్చబోతున్నారనేది సమాచారం. సో షర్మిలా గారి వ్యవహారం కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగుండొచ్చు.
జరిగితే ఆవిడ కూడా అనుమానాలు వ్యక్తమయ్యాయట కొన్ని. నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, అందుకే నేను ఎవరిని కలవడానికి వెళ్తున్నా ముందే వాళ్ళకి తెలిసిపోతుంది, ఎవరి దగ్గరికి వెళ్దాం అనుకున్నా వాళ్ళకి అర్థమైపోతుంది, ఎవరితో మాట్లాడినా వీళ్ళందరికీ తెలుస్తుంది అని చెప్పి ఆవిడ ఒక డౌట్ వ్యక్తం చేసింది. ఇప్పుడు అది కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. సో అంటే అదేదో సినిమాలో బ్రహ్మానందం ఎదుటివారు మనసులో ఏమనుకుంటారో తెలుసుకో అనుకుంటాడు. ముందు వద్దు స్వామి అంటాడు ఆ స్వామీజీ వరం ఇచ్చినవాడు, లేదు నాకు తెలియాలంటాడు. ఆఖరికి కట్టుకున్న భార్య కూడా బా ఇడు పోతే బాగున్ను అని మనసులో తిట్టుకుంటుంటుంది.
Yes.
ఆ తిట్టుకున్నది కూడా వీడు విని ఒక్కసారి చలించిపోతాడు అనమాట. అలాగా వీళ్ళకేంటి అధికారం వచ్చి రెండోసారి అధికారం ఉన్న తర్వాత అరే వాడేమనుకుంటున్నాడు, వీడేం చేస్తున్నాడు, మూడోసారి కూడా మనమే కంటిన్యూస్గా ఉండాలి గవర్నమెంట్ అనే తాపత్రయంతో పుట్టిన ఆలోచన ఇదని నేను అనుకుంటున్నాను. మొత్తానికి అది చేశారు. అది కూడా ఇప్పుడు ఎప్పుడైనా తప్పు చేసింది దాగదు కదా. ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారికి నట్టింట్లోకి వెళ్ళి మరీ అరెస్ట్ చేశారు,
Yes.
నోటుకు ఓటు, ఓటుకు నోటు కేసు సంబంధించి.
Yes sir.
So ఇప్పుడు వీళ్ళు అంతగా చేసిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళేది పర్ఫెక్ట్గా ఉన్నారంటే ఇప్పుడు ఈ వ్యవహారం బయటకు వస్తుంది. ఈ వ్యవహారంలో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు పేర్లు బయటకు వస్తాయి కూడా తెలియదు. బట్ సాక్షిగా షర్మిల గారిని, కాంగ్రెస్ నాయకుల్ని వీళ్ళందరినీ కూడా యాడ్ చేయబోతున్నారు.
Okay.
షర్మిల గారు కీ రోల్ కాబోతున్నారు. ఇప్పుడు ఆ మధ్యన కొండా సురేఖ గారు కూడా కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు నాగార్జున గారి గురించి.
Yes.
So అలా స్టేట్మెంట్స్ ఇచ్చారు అని అంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గత ప్రభుత్వంలో ఏవైతే చేశారో అవి ఎంతో కొంత సమాచారం ఆవిడకి తెలుసు కాబట్టి ఆవిడ అంత బహిర్గతంగా మాట్లాడగలిగారు అనేది ఒక వాదన. మేబీ అయితే అయ్యుండొచ్చు, పెద్ద పెద్ద వాళ్ళకి తెలుస్తాయి కదా ఎవరు వ్యవహారాలు ఏంటని. తెలిసినప్పుడు ఆ ఆక్రోశం తట్టుకోలేక ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటారు. అందుకే ఆవిడ నాగార్జున గారి గురించి అలాగ మాట్లాడారు. అంటే ఇంకేమైనా జరుగుండొచ్చు, బట్ ఈవిడికి ఏం తెలిసిందో ఈవిడ అలా మాట్లాడారు.
Okay.
చూద్దాం మరి. ఇంకా ఆ ప్రభాకర్ గారు కూడా వచ్చారు, ఎలాంటి వాంగ్మూలం ఇస్తారు, కేటీఆర్ గారు ఏమైనా ఒప్పుకుంటారు, ఇవన్నీ చూస్తే క్లారిటీ వస్తుంది.
Okay. Okay sir, thank you.